అందరికీ నమస్కారం ఈరోజు రవాణా శాఖ ఆధ్వర్యంలో ముప్పై ఆరవ భద్రత రోడ్డు భద్రత జాతీయ రోడ్డు భద్రతా వారోత్సవాలలో భాగంగా ఈరోజు మా నరసరావుపేట టౌన్లో మన ఆర్టీవ్ గారి నాయకత్వంలో మరి కాఫీ మన హెల్మెట్తో దాదాపు సుమారు ఒక రెండు వందల మందితో హెల్మెట్ ధరించండి ప్రాణాలు కాపాడుకోండి అనే నినాదంతో రోజున మనం ఈ యొక్క మనం మల్లమ్మ సెంటరు తర్వాత మయూరి సెంటర్ మేలుగా ఒక ర్యాలీ చేయడం జరిగింది ఇదంతా కూడా ఏంటంటే ప్రజల్ని అవేర్నెస్ చేయడం కోసం ఈ యొక్క ప్రాణాలు కాపాడుకోవాలి అంటే హెల్మెట్ చాలా ముఖ్యమైంది మనం చూస్తూ ఉన్నాం ఈ రోజున సుమారు రెండు లక్షల మంది ఈ యొక్క రోడ్డు ప్రమాదంలో చనిపోతూ ఉన్నారు దీన్ని తగ్గించాలి అంటే ప్రజలను అవేర్నెస్ చేయటమే ఒక మార్గం మేము ఎంత ఎన్నిసార్లు అవేర్నెస్ ప్రోగ్రామ్స్ పెట్టినా కూడా చాలామందిలో కొంత అవేర్నెస్ రావట్లేదు ఎక్కువగా ఈ యొక్క హెల్మెట్ లేకుండా తోలటం వలన సెల్ ఫోన్తో మాట్లాడుతూ తోలటం వలన ఒక చిన్న యాక్సిడెంట్ కూడా ఇంజరీ వల్ల చనిపోతున్న సంఘటనలు మనం చూస్తూ ఉన్నాం ఈ యొక్క అవేర్నెస్ ద్వారా కొంతమందిలో మార్పు వచ్చి హెల్మెట్ కొనండి హెల్మెట్ ధరించండి ప్రావణాలు కాపాడుకోండి అని ఒక మంచి నినాదంతో ఈరోజు రవాణా శాఖ పోలీస్ డిపార్ట్మెంట్ కలిసి ఈరోజు ర్యాలీ చేయడం జరిగింది కాబట్టి నరసరావుపేటలో ఈ ఈ యొక్క అవేర్నెస్ ప్రోగ్రామ్ చూసిన వాళ్ళందరూ కూడా దయచేసి హెల్మెట్లు కొనండి హెల్మెట్లు ధరించండి ప్రాణాలు కాపాడుకోండి థ్యాంక్ యూ